అరెస్టు అనేది ఎంత దౌర్భాగ్యం అంటే, సినిమాకి వెళ్ళి చనిపోవడం అనేది ఓన్లీ భారతదేశము మరియు మన తెలుగు రాష్ట్రాలలోనే చూస్తుంటుంటాం. అసలు ఇక్కడ ఒక బాధితు ఒక బాధితులు పక్కన ఉండక మొత్తం కూడా ఇప్పుడు అల్లు అర్జున్ మొత్తం కూడా ఏదో సినిమా సినిమా వర్గం కూడా మొత్తం పోయి వాళ్ళని పరామర్శిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ నిజంగా ఎవరన్నా ఒకవైపు ఉండాలంటే అది బాధిత రేవతి కుటుంబం సైడ్ ఉండాలి తప్ప మళ్ళీ ఇక్కడ ఏదో సింపతి కదా ఏదో జైలుకు వచ్చి స్వతంత్ర పోరాటం చేసి జైలుకు పోయి వచ్చి నట్టు హైప్ క్రియేట్ చేసి ఆయన పరామర్శిస్తున్న పరిస్థితి ఉంది. ఆయన ప్రకటించిన అయితే ఇరవై ఐదు లక్షలు అయితే ప్రకటించిండో ఇప్పటి వరకు కూడా ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఏదైతే ఆయన ఇరవై ఐదు లక్షలు ప్రకటించాడో దాన్ని కాదు మేము డిమాండ్ చేసేది. ఆయన దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకొని దాంట్లో ఇప్పటికి పదిహేను వందల కోట్లు ఏదో ఆ సినిమాకి మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఒక వసూలు చేసిందని వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇరవై ఐదు లక్షలు కాదు, దాదాపు రెండు కోట్ల రూపాయలు కూడా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక రేవతి చనిపోయింది, వాళ్ళ కొడుకు ఇప్పటికి కూడా వాళ్ళ హెల్త్ బులెటిన్ అంటే హెల్త్ సమస్య అది ఇప్పటికీ క్లారిటీ రావలేదు, కోమాలో ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి దాదాపు రెండు రెండు కోట్లు ఇస్తేనే వాళ్ళకి న్యాయం జరుగుతుందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు విచారణ తర్వాత మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయండి.
విచారణ ఇప్పుడు చట్టం అనేది అందరికీ సమానంగా వర్తించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బును బట్టో కులాన్ని బట్టో మతాన్ని బట్టో చట్టం అనేది కొంత పరిమితం అవుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే పోలీసులు కూడా దీనిపైన సమగ్రంగా విచారించి ఏదైతే దీనికి అల్లు అర్జునుడు నిజంగా బాధ్యుడు అయితే నిజ అల్లు అర్జున్ పైన తీసుకో విచారణ చేసి అతను విచారణలో దోషి అని తేలిస్తే అతని పైన శిక్ష తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాము.
అల్లు అర్జున్ టాపిక్తో ఆరు గ్యారెంటీలు మర్చిపోతారా?
సో కంపల్సరీగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధానంగా ఉపయోగపడింది ఆరో గ్యారె ఆరు గ్యారెంటీలు. దాంతోపాటు ఏడో గ్యారెంటీ కూడా. ఏడో గ్యారెంటీ ఏంటంటే మేము మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని మేము పునరుద్ధరిస్తామని అది ఏడో గ్యారెంటీకి తీసుకొచ్చారు. ఈ ఆరు గ్యారెంటీ అంటే ఏడు గ్యారెంటీలు కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా అమలు కాని పరిస్థితి ఉంది. అంటే ఆరు గ్యారెంటీలో ఆరు గ్యారెంటీలే కానీ అందులో పదమూడు అంశాల వరకు ఈరోజు ఉన్న పరిస్థితి ఉంది. ఆ పదమూడు అంశాలలో అంటే ఫ్రీ బస్సు ఒకటి అమలవుతుంది, ఏదో గ్యాస్ సబ్సిడీ అని అది కొంతమంది ఇస్తున్నారు, ఇవ్వట్లేదు. ఆ కరెంటు ఇరవై రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అనేది ఇస్తున్నారు. ఎంతవరకే ఉన్నా కానీ ఏదైతే ఇప్పుడైతే ఆరు గ్యారెంటీలు అవి సంపూర్ణంగా అమలు పరచట్లేదు. కాబట్టి ఈ ఆరు గ్యారెంటీలు కూడా పక్కకు పోయే విధంగా ఈరోజు అనేక సమస్యలు రాష్ట్రంలో దేశంలో ఉన్నా కూడా ఇది ప్రధాన సమస్యగా ఈరోజు అల్లు అర్జును ఈ సంధ్యా థియేటర్లో జరిగిన ఘటన ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి ఆ ఆరు గ్యారెంటీల్ని ఒక మా మర్చిపోయే విధంగా చేసే విధంగా ఈ ఇష్యూ అనేది బయటికి రావడం జరిగిందని మేము కోరుతాము.
కేటీఆర్ అరెస్ట్ అని కూడా అంటున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు, సో అది కూడా పొలిటికల్ ఇది అనుకోవచ్చు.
అంటే మనం కూడా ఇది పొలిటికల్ కనుక, ఎందుకంటే ఇప్పుడు హీరో అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం వెనుక కూడా అంటే ఎంతటి వారినైనా సరే ఈ ప్రభుత్వం శిక్షిస్తుందనే ఒక ఉద్దేశంతో అల్లు అర్జున్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కేటీఆర్ చుట్టూ కూడా కొంత ఈ ఫార్ ఫార్ములా ఈ రేసులో కొంత అవినీతి జరిగిందని చెప్తున్నారు. కాబట్టి దానిపైన కూడా కొంత సమగ్రంగా విచారణ జరిపి అసలు ఏం జరిగింది, ఫార్ములా ఈ రేసులో ఎంత ఎంత ముడుపులు చెల్లించాయి, అసలు ఎంత దానికి వచ్చిందని దానిపైన కూడా సమగ్రంగా విచారణ జరిపించి ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకుపోవాలని కేటీఆర్ విషయంలో కూడా మేము డిమాండ్ చేస్తాం.
రేవంత్ రెడ్డి ఏడాది పరిపాలనపై మీ అభిప్రాయం?
ప్ర ప్రభు గత ప్రభుత్వం ఏదైతే తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే అవినీతికి పాల్పడిందో దానికి వ్యతిరేకంగా సకల జనులు అంతా కూడా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి కాంగ్రెస్ దానికి వచ్చింది. ఈ ప్ర ఈ ఏడాది పాలన అంతా కూడా కొంత దీన్ని ఎలాంటి ప్ర ఏదైతే ప్రజాస్వామ్యబద్ధంగా మీ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తామన్నాడో ప్రజాస్వామ్యం లేదు కాబట్టి లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. ఎందుకంటే ఎటు చూసిన ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఈయన కాలంలోనే పోలీసులు స్ట్రైక్ చేశారు, రైతులు స్ట్రైక్ చేశారు, ఇంకా మహిళలు స్ట్రైక్ చేశారు, ఇంకా లగచర్ల లాంటి ఇంకా ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా చాలా వస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రేవంత్ సంవత్సరం పరిపాలన కూడా ఇది మొత్తం కూడా బూడిదల పోసిన పన్నీర్ లెక్కన అవుతుందని మేము ప్రజలకు తెలియజేస్తున్నాం.